అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. అంటే ప్రతి నెల 1500 రూపాయల చొప్పున ఇచ్చి సంవత్సరానికి 18,000 రూపాయలు అందించేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేశారనమాట. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఎవరికి డబ్బులు రాబోతున్నాయి, ఎవరికి డబ్బులు రావట్లేదు, మొత్తానికి ఈ నెల అంటే ఆగస్టు 25 నుంచినే ఈ పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే తీసుకొచ్చి ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తామని చెప్పి గతంలో చెప్పారు. కానీ మళ్ళీ కూడా వాయిదా వేశారు. మరి సెప్టెంబర్ 4న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేసినట్లు ఒక తాజా సమాచారం అయితే రావడం జరిగింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, మరి నిజంగా ఈ పథకాన్ని సెప్టెంబర్ నెలలో అమలు చేస్తారా, మరి ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ ఏ జిరాక్సులు కావాలి, ఏవి ఉంటే మనకి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వస్తాయి, ఏవి లేకపోతే మనకి ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో ఇది. మనకు మహిళలకు ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీల ప్రకారం మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేశారు. మరి దాంతో పాటుగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లను అమలు చేశారు. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా తల్లికి వందనం పథకం ద్వారా వారి పిల్లలను చదివించుకోవడానికి 13,000 రూపాయల చొప్పున ఈ పథకాన్ని కూడా అమలు చేసి మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వారికి మరిన్ని పథకాలను అమలు చేయాలి, మహిళలను ఆర్థికంగా వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఆడబిడ్డ నిధి పథకాన్ని సెప్టెంబర్ 4న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఈ పథకానికి సంబంధించి తాజాగా ఒక సమాచారం అయితే వచ్చింది. మరి ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ 3 పనులు మీరు ఖచ్చితంగా చేసుకోవాలి. ఆ 3 పనులు ఏంటి, ఈ 3 పనులు ఉంటే మీకు డబ్బులు అనేది ఖచ్చితంగా వస్తాయి 100%. మరి చాలా మంది ఏంటంటే లైట్ తీసుకుంటారు, మరి మామూలుగా ఉండేదే కదా, మరి మాకు డబ్బులు పడతాయి అని చెప్పి అనుకుంటారు. కానీ తల్లికి వందనం పథకంలో చాలా మంది డబ్బులు తీసుకోలేకపోయారు. ఇది మీరు గుర్తించుండొచ్చు. ఎక్కువ మందికి డబ్బులు పడలేదు, ఇప్పటికి కూడా డబ్బులు పడలేదు తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు వేస్తామంటున్నారు కానీ డబ్బులు అయితే వేయలేదు. మరి 325 కోట్ల రూపాయలు ఇంకా పెండింగ్ లో ఉన్నాయి. ఈ సాంకేతిక కారణాల వల్ల, ఈ పనులు చేసుకోకపోవడం వల్ల డబ్బులు పడకుండా ఉన్నవారు. మరి మీకు అటువంటి ఇబ్బంది రాకూడదు. తప్పకుండా మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి డబ్బులు మీకు తప్పకుండా జమ కావాలి అని అనుకుంటే మీరు ఖచ్చితంగా చేయాల్సినటువంటి పని ఇదేనమాట. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా, ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూసేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, వీడియో కింద ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న గుర్తు పైన లైక్ చేసేయండి. అలాగే షేర్ చేయండి. మరి షేర్ చేస్తే అంటే మీరు షేర్ బటన్ పైన నొక్కితే బాణం గుర్తు మాదిరి ఉన్న దానిపైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ కూడా చూపిస్తుంది. మరి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును కాపీ చేసుకుని పేస్ట్ చేసి లింక్ అనేది పంపిస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా మనకు విషయం తెలుసుకుంటారు. మీ నుంచి కోరుకునేది నేను ఒక్కటే, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా నేను మీకు అందరికీ కూడా అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాలను తీసుకొచ్చారు. ఇక మహిళల ఆర్థిక అభివృద్ధి ప్రభుత్వ ధ్యేయమని, మహిళలు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు కొన్ని పథకాలను అయితే అమలు చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే మనం ముందుగా చెప్పినట్లు మనకు అందరికీ కూడా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం కానీ, ఉచిత బస్సు ప్రయాణం కానీ, మనకు ఏదైతే తల్లికి వందనం పథకం కానీ, ఇట్లా అనేక పథకాలను ఇప్పటికే అమలు చేసి మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తుంది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి తాజాగా మనకు మహిళలకు ఎన్నికల మేనిఫెస్టోలో మరొక సూపర్ 6 హామీని అమలు చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేయమని చెప్పి అధికారులను అయితే ఆదేశించారు. మరొక సూపర్ 6 పథకం కింద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి అనే పథకం ద్వారా నెలకు 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి నెలకు 1500 రూపాయల చొప్పున ఈ పథకం అమలు కావాలి అంటే ఖచ్చితంగా మీరంతా కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా తెలుసుకోవాలి. మరి ఈ పథకాన్ని 4వ తారీఖు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో ఏపీ ప్రభుత్వం అనౌన్స్ చేయబోతోంది. మరి 4వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో డేట్ ప్రకటిస్తారు. అంటే ఈ పథకాన్ని పలానా తేదీన విడుదల చేస్తామని చెప్పి ఇప్పుడు ప్రస్తుతానికైతే అధికారిక డేట్ అయితే లేదు. మరి సెప్టెంబర్ నెల నుంచే, అంటే సెప్టెంబర్ నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం ఇచ్చి అక్టోబర్ నెల నుంచి కూడా ఈ 1500 రూపాయల పథకం అనేది ప్రారంభమవుతుంది ప్రతి నెల కూడా. ఇక తొలి విడతలో మనకు ఒకేసారి ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి మనకు దగ్గర దగ్గర 2 సంవత్సరాలకు దగ్గరకైతే వస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ పథకాన్ని మనకు ఎప్పుడో ప్రారంభించాలి కాబట్టి ఈ మొదటి సంవత్సరానికి సంబంధించి ఒకేసారి 18,000 రూపాయలు మహిళలకు అందజేస్తే బాగుంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి మహిళలకు ఒకేసారి 18,000 రూపాయలు ఇస్తారు. తర్వాత నుంచి కూడా ఒక్కొక్కరికి నెల నెల ఇస్తారనమాట. నెల నెల 1,500 రూపాయల చొప్పున ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఈ పథకానికి చూసుకుంటే మీరు నేను గతంలో చెప్పిన రూల్సే ఉంటాయి మాక్సిమము. మరి వాటిలో చిన్న చిన్న మార్పులు అయితే చేస్తుంది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు అనేది ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ, మైనారిటీ వాళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మరి దీన్ని మార్చొచ్చు అనుకుంటున్నాను, ఎందుకంటే గతంలో ఓన్లీ బీసీలకే అని చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి బీసీల నుంచి ఎస్సీ, ఎస్టీ, ఈబీసీల వరకు కూడా వచ్చింది. తర్వాత మనకు ఇప్పుడు జనరల్ కేటగిరీ వారు ఒక్కరే పెండింగ్ ఉంటారు. మరి జనరల్ కేటగిరీ వారికి వేరే పథకం ఇస్తామన్నారు, కానీ ఈ పథకాన్ని కూడా ఇస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళంతా కూడా అనుకుంటూ ఉంటే మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ జనరల్ కేటగిరీ వాళ్ళకి కూడా SC, ST, BC, EBC, general category వాళ్ళకు కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున అందించేందుకు సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క పథకం ద్వారా మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది జమ అవడం జరుగుతుంది. మరి ఎవరు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే తెలుసుకోండి. మరి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి 18 నుంచి 60 సంవత్సరాల లోపు ఉండాలి. మరి ఖచ్చితంగా ration card, Aadhaar card, bank account ఉండాలి. మరి ఈ యొక్క క్యాస్ట్ ఇన్కమ్ కూడా అడిగే అవకాశం ఉంది. ఇవి కూడా మీరు తీసి పెట్టుకోండి. సచివాలయాల్లో అప్లై చేసుకోండి, వెంటనే కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి పాత ఉన్నాయి అని చాలా మంది చెప్పారు, పాత వద్దు, పాత పనికిరావు, ఇప్పుడు ఫ్రెష్ గా తీసి పెట్టుకోండి. ఈ సంవత్సరంలో మీకు ఉపయోగపడుతుంది అనమాట. ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేసినా మీకు ఈ యొక్క క్యాస్ట్ ఇన్కమ్ కూడా మనకు ఉపయోగపడేటువంటి అవకాశం ఉంటుంది. మరి ఇవి అనమాట ప్రూఫ్స్. మరి దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారు ఖచ్చితంగా పింఛన్ పొందుతున్నటువంటి వారు అనర్హులనే చెప్తాను. ఎందుకంటే ఆల్రెడీ పింఛన్ రూపంలో వాళ్ళకి ప్రతి నెల 4,000 రూపాయలు వస్తుంది. మరి 1,500 రూపాయల పథకం వారికి వర్తించదనమాట. మరి ఇది కూడా మహిళలు గుర్తుంచుకోవాలి. ఇవి అనమాట విధి విధానాలు ఈ పథకానికి సంబంధించి. మాక్సిమం ఇవే ఉంటాయి. వీటిలో ఏదైనా చేస్తే చిన్న చిన్న మార్పులు చేయొచ్చు. కానీ ఇవన్నీ కూడా ఒక పక్కన పెడితే మీకు డబ్బులు రావాలి ఈ పథకం ద్వారా అంటే ఖచ్చితంగా ఈ 3 పనులు మీరు చేయాలి. ఆ 3 పనులు ఏంటిది అనేది నేను చెప్తాను, ఒక్కొక్కటిగా చెప్తాను. ఇవి ఖచ్చితంగా చేసుకోండి. మొట్టమొదటగా మీరు చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీకు ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో మీరు నమోదై ఉండాలి. ఇది ఫస్ట్ థింగ్ మీరు గుర్తుపెట్టుకోవాలి. చాలా మంది హౌస్ హోల్డ్ స్ప్లిట్టింగ్ ఉందా అని అడుగుతున్నారు. ఇంకా మనకు అవకాశం ఇవ్వలేదు ప్రభుత్వం. మనకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో యాడ్ అవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో నమోదవ్వండి. రాష్ట్రంలో ఏదో ఒక చోట ఏదో ఒక గ్రామ వార్డు సచివాలయ పరిధిలో మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో నమోదై ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో నమోదై ఉంటేనే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక రెండో చూసుకుంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది ఉండాలి. రాష్ట్ర గ్రామ వార్డు సచివాలయంలో ఈకేవైసీ ఆప్షన్ అందుబాటులో ఉంటుంది. లేకపోతే సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన యాప్లోకి వెళ్ళి. మరి ఖచ్చితంగా ఈ ఈకేవైసీ అనేది కూడా తప్పనిసరి. ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లో ఉండాలి, ఈకేవైసీ ఉండాలి, ఎన్పిసిఐ లింక్ ఉండాలి బ్యాంక్ అకౌంట్ కి. బ్యాంక్ అకౌంట్ కి ఖచ్చితంగా ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ ఉండాలి. అంటే మీకు ఏ బ్యాంక్ అకౌంట్ అన్నా ఉన్నాయండి, ఆ బ్యాంక్ అకౌంట్ కి ఆధార్, ఫోన్ నెంబర్ తప్పనిసరిగా ఉండాలి. దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. ఈ మూడు ఖచ్చితంగా మీకు ఉండాలండి. ఈ మూడు పనులు కనుక మీరు చేసుకోకపోతే మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఈ మూడు పనులు మీరు తప్పనిసరిగా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఈ మూడు పనులు తప్పనిసరిగా చేసుకోండి. మరి దీంతో పాటుగా మీకు ఖచ్చితంగా ఈ పథకం అమలు అవుతుంది కాబట్టి మీరు ఈ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక బ్యాంక్ అకౌంట్ అనేది మార్చుకోండి. మరి ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్ ఉండి అది కనుక మైనస్ లో ఉన్నా, ఫ్రీజ్ అయిపోయినా, హోల్డ్ లో ఉన్నా, మరే ఇతర ఇబ్బంది ఉన్నా కానీ మీరు ఏం చేస్తారంటే కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ప్రతి పథకానికి కూడా ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటేనే, బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం లేకపోతే నార్మల్ గా ఉంటే మీకు ఏం అవసరం లేదు. కానీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక ఖచ్చితంగా మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఈ విధంగా మీరు ట్రై చేస్తే కనుక ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి అన్నమాట, ఆడబిడ్డ నిధి పథకం ద్వారా. మరి సెప్టెంబర్ 4న సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం అయితే వస్తుంది. నిర్ణయం వచ్చిన తర్వాత ఈ యొక్క పథకాన్ని ఏ తేదీ నుంచి అమలు చేస్తారనే విషయం క్లారిటీగా చెప్తారు. ఆ తేదీ నుంచి కూడా మీకు డబ్బులు అయితే జమ అవడం జరుగుతుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. దయచేసి వెంటనే కూడా ఇలా చేయండి.